Hi hello welcome back. శనగపప్పు ఆలు కర్రీ చేసుకుందామండి. నేను శనగపప్పుని వాష్ చేసి నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని
తగినంత ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకొని
కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలోకి పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ఆలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆలూని వేసేసుకోవాలి. అలాగే దీనిలోనే నానబెట్టుకున్న శనగపప్పుని కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ వేసుకోవాలి. నేను త్రీ టొమాటోస్ కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు టూ స్పూన్స్ కారం, తగినంత ఉప్పు, ధనియాల పొడి వన్ స్పూన్, కొద్దిగా గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని త్రీ విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను, త్రీ విజిల్స్ వచ్చేదాకా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి ఉడికిపోయింది. కొన్ని వాటర్లా కనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కొత్తిమీర వేసుకొని కొంచెం ఉడకనిద్దాము. ఒక రెండు సార్లు కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోయిద్ది. ఆలు శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. చపాతీలోకి సూపర్ ఉండిద్ది, ట్రై చేయండి.